Hi, welcome to show time. R.D Burman అంటే హిందీ సాంగ్స్కి ఓ లైబ్రరీ లాంటి మ్యూజిషియన్. 60స్లోనే వెస్ట్రన్ స్టైల్లో ఇండియన్ సాంగ్స్కి కొత్త ట్రెండ్ సెట్ చేసిన సంగీత దర్శకుడు. పాటలంటే తబలా, పియానో లేదంటే హార్మోనియం శబ్దాలే వినిపించే కాలంలో ఎలక్ట్రానిక్ గిటార్ వాడాడు. రాక్ మ్యూజిక్ ఇండియన్ మ్యూజిక్ లవర్స్కి అందించాడు. రాక్, డిస్క్ అన్ని ప్రయోగాలే. అలా అని మన సంస్కృతి దూరంగా కాకుండా భారతీయత వినిపించేలా ప్రతి పాట స్వరపరిచాడు. బెంగాలీ జానపద సంగీతాన్ని బాలీవుడ్ సంగీతంగా మార్చి మ్యూజిక్కి ఓ బ్రాండ్ అయ్యాడు. ఆర్ డి బర్మన్ మ్యూజిక్ లవర్స్కి తానెవరో పరిచయం చేయనవసరం లేని పేరు. ఈ తరానికి కూడా కనెక్ట్ అయ్యే ట్యూన్స్ 60స్లో ఇచ్చిన సంగీత దర్శకుడు. అసలు పేరు రాహుల్ దేవ్ బర్మన్. కానీ తన తండ్రిలానే Sachin Dev Burman short form SD Burman అని పెట్టుకున్నట్టు ఆర్డి బర్మన్ గానే ఫోకస్ అయ్యాడు. బేసిక్గా బాలీవుడ్ లెజెండ్ అయినా తెలుగులో కూడా ఆర్డి బర్మన్ పాటల తూటాలు పేలాయి. 80స్లో రాఖీ, చిన్ని కృష్ణుడితో పాటు 1990లో అంతం మూవీ కూడా సాంగ్స్ కంపోజ్ చేశాడు. టాలీవుడ్ మీద కూడా తన స్వరాల్ని సంధించాడు. పియాతు ఆప్తో ఆజా, దమ్ మారో దమ్ ఇలాంటి బాలీవుడ్ ఐకానిక్ సిగ్నేచర్ సాంగ్స్ ని సృష్టించింది ఆర్డి బర్మన్. కెరీర్లో 1960 నుంచి 1991 వరకు 30 ఏళ్లు 330 సినిమాలకు సంగీతాన్ని అందించి బాలీవుడ్ సాంగ్స్ అంటే ఇవే అనేంతగా ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు music legend R D Burman. R D Burman hits అనగానే 60స్లో వచ్చిన చల్తీకా నామ్గాడి, కాగజ్ కపూర్, తేరే ఘర్ కే సామ్నే, జిద్ది, గైడ్, తీన్ దేవిన్ సినిమాలే గుర్తుకొస్తాయి. ఆర్డి బర్మన్ అంటే తను అనేంతగా ఆ సినిమాలకు తన పాటలు ప్రాణం పోశాయి. అయితే ఇంత హిస్టరీ క్రియేట్ చేసిన బర్మన్ మ్యూజికల్ జర్నీ చోటే నవాబ్తో షురు అయింది. ఆర్డి బర్మన్ సాంగ్స్ అంటే అందులో మహమ్మద్ రఫీ గాత్రం ఉండి తీరుతుంది. అలానే ఆశా భోన్స్లే కూడా పాడి తీరాల్సిందే. 60స్లో రఫీ, ఆశా భోన్స్లే, కిషోర్ కుమార్ కాంబినేషన్లో వచ్చిన పాటలన్నీ సెన్సేషనల్ హిట్స్. ప్రతి పాట ఓ సిగ్నేచర్ ట్యూనే. మ్యూజికల్ క్లాసిక్స్కి RD Burman care of address. RD Burman ముద్దు పేరు పంచద. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్టు పిల్లాడిగా ఉన్నప్పుడే తను ఏడిస్తే పంచస్వరాలు వినిపించినట్టయిందని అలా తన్ని పంచద అని పిలుచుకున్నారు. పేరుకు తగ్గ ఫలితం తను కంపోజ్ చేసిన పాటలతో చూపించాడు ఆర్డి బర్మన్. ఆర్డి బర్మన్ సితార్ని ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్ దగ్గర, తబలను సమతా ప్రసాద్ దగ్గర నేర్చుకుంటే సలీస్ చౌదరి దగ్గర శిష్యరికం చేశాడు. 9 ఏళ్లకే ఆయముని తోపే సాంగ్ ని స్వరపరిచిన legend RD Burman. RD Burman music compose చేసింది అఫీషియల్ గా అయితే చోటే నవాబ్, కానీ అన్అఫీషియల్ గా కొన్ని సినిమాలకు మ్యూజిక్ కంపోజ్ చేశాడన్న ప్రచారం ఉంది. 60స్లో తన తండ్రి ఎస్డి బర్మన్ మ్యూజిక్ కంపోజ్ చేసిన ఆరాధన, మేరే సపోనోంకి రాణి కబ్ ఆయేగీ తూ, కోరా కాగజ్ తా ఏమన్ మేరా పాటలు ఆర్బి బర్మన్ కంపోజ్ చేశాడనే పేరుంది. ఆర్డి బర్మన్ మ్యూజిక్ కంపోజ్ చేసిన సినిమాల్లో బ్లాక్ బస్టర్ హిట్స్లో ఎక్కువ శాతం రాజేష్ ఖన్నా చేసిన సినిమాలే. అలా ఎక్కువ హిట్స్ 70స్లోనే వచ్చాయి. బర్మన్ స్వరపరిచిన సినిమా అమర్ ప్రేమ్లో ఆశా పాడిన రైనా బీతీ జాయే పాట హిందీ చిత్ర పరిశ్రమలో క్లాసిక్ హిట్గా నిలిచింది. ఇలాంటి క్లాసిక్స్ని ఎన్నో సృష్టించిన సృష్టికర్త R D Burman. Dev Anand movie Hare Rama Hare Krishna అప్పట్లో ఓ sensational hit, trend setter. R D Burman స్వరపరిచిన దమ్ మారో దమ్ ఆశా కెరియర్లోనే అతిపెద్ద హిట్గా నిలిచింది. నిజానికి ఆ పాట సినిమాను డామినేట్ చేస్తుందనే భయంతో డైరెక్టర్ దేవ్ పాటను కొంత మాత్రమే సినిమాలో పెట్టారు. బుడ్డా మిల్గయా సినిమా రొమాంటిక్ నెంబర్ రాత్ కాలి ఏ ఖ్వాబ్ మే పాటే కాదు, అన్ని పాటలు అప్పట్లో ట్రెండ్ సెట్టర్స్. కర్వన్ సినిమాలో హెలెన్ మెరిసిన సాంగ్ పియాతు అబ్తో ఆజా బర్మన్ కెరియర్లోనే ఆటం బాంబులా పేలింది. తన కెరీర్లో ఫస్ట్ ఫిలింఫేర్ నామినేట్ అయ్యేలా చేసింది. ఆర్డి బర్మన్ ప్రతి పాట మనసులోకి దూసుకెళ్లే తూటానే. అందుకే బాలీవుడ్లో 60s నుంచి 90s వరకు 30 ఏళ్లు బాలీవుడ్ని శాసించాడు బర్మన్. ఆయన స్వరపరిచిన సీతా ఔర్ గీత, రాంపూర్ కా లక్ష్మణ్, మేరే జీవన్ సాథీ, బాంబే టు గోవా, ఆప్నా దేశ్, పరిచయ్ మ్యూజికల్ హిట్లే. ఆర్డి బర్మన్ సంగీత దర్శకుడే కాదు, నటుడుగా కూడా వెండి తెర మీద వెలిగాడు. కాకపోతే ఒకే ఒక్క మూవీలో గెస్ట్ అపీరెన్స్ ఇచ్చాడు. 1965లో మహమ్మద్ తీసిన భూత్ బంగ్లాలో అతిథి పాత్రలో నటుడిగా కనిపించాడు. ఆర్డి బర్మన్ మ్యూజిక్ కంపోజ్ చేసిన ఇజ్జత్ ఓ మ్యూజికల్ సునామీ. తన కెరీర్లోనే పాటలు తూటాలా పేలిన మూవీ. కాకపోతే అంతగా ఆడలేదు. విధి వినోద్ చోప్రా పరిందా మూవీ కూడా అంతే, ఆడకున్నా మ్యూజికల్గా జనాల్లోకి వెళ్ళింది. అయితే చోట్కే నాజా అనే మూవీకి తను మ్యూజిక్ కంపోజ్ చేస్తే అది రిలీజ్ కాకముందే ఓ జ్ఞాపకంగా మిగిలిపోయాడు ఆర్డి బర్మన్. ఆర్డి బర్మన్ చివరిగా సినిమాకు సైన్ చేసింది ఓ మలయాళ మూవీకి. డైరెక్టర్ ప్రియదర్శన్ తెరకెక్కించిన తెన్మై విన్ కొంబత్ సినిమాకు సంగీతం సమకూర్చాలి. తను ఓ జ్ఞాపకంగా మిగిలిపోయాడు. అయితే 1942 ఏ లవ్ స్టోరీ సినిమాకు సంగీతం అందిస్తే అది తన మరణానంతరం రిలీజ్ అయింది. సెన్సేషనల్ హిట్ అయింది. కెరీర్లో థర్డ్ ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. ఇది బాలీవుడ్ పాటలకు బ్లాక్ అండ్ వైట్ జమానాలోనే కలర్ఫుల్ కోటింగ్ ఇచ్చిన ఆర్డి బర్మన్ సంగీత ప్రయాణం. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching HMTV.